So hi friends, welcome back to our channel. So friends, మీకు whatsapp ఇంతవరకు ఎవరు చెప్పని mind blowing hidden secret setting గురించి కంప్లీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీ యొక్క whatsapp డేటాని వేరే వాళ్ళు ఎవరైనా హ్యాక్ చేశారా లేదా ఏ విధంగా తెలుసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క whatsapp ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన 3 లైన్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి. 3 డాట్స్ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు చాట్స్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ చాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇక్కడ చాట్ బ్యాకప్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ చూసుకుంటే మనకు గూగుల్ అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ ట్యాప్ చేస్తే చూడండి, ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి ఉందా లేదా వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఇక్కడ ఉందా అనేది మీరు ఇక్కడ ఐడెంటిఫై చేయాలన్నమాట. ఒకవేళ ఇక్కడ వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఉంటే మీకు సంబంధించిన whatsapp డేటాని వాళ్ళు హ్యాక్ చేస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. ఎందుకంటే మీకు సంబంధించిన డాటా మొత్తం వాళ్ళకి సంబంధించిన మెయిల్ ఐడిలో వెళ్ళిపోవడం జరుగుతుంది. మీ whatsapp ని వాళ్ళు ట్రాక్ చేస్తున్నట్టు మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ మీ మెయిల్ ఐడి తప్ప వేరే మెయిల్ ఐడి ఉంటే వాటిని డిలీట్ చేసేసి మీ మెయిల్ ఐడి మాత్రమే ఇక్కడ ఎంటర్ చేసుకోండి. అప్పుడు మీకు సంబంధించిన డాటా అనేది ఎవరికి హ్యాక్ అవ్వకుండా ఎవరికి వెళ్లకుండా ఉంటుందన్నమాట. ఇది మనకు must and most important setting అనమాట. సో ఇక్కడ ముందుగా మీరు చూసుకోండి, మీ మెయిల్ ఐడి ఉందా వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఉందా. వేరే వాళ్ళ మెయిల్ ఐడి ఉంటే లాగౌట్ చేసేసి మీ మెయిల్ ఐడి తోటి ఇక్కడ లాగిన్ అవ్వండి. ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్. అలాగే సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ మీ యొక్క whatsapp ని ఎవరైనా స్కాన్ చేసి మీ డివైస్ని వేరే డివైస్లో ఉపయోగిస్తున్నారా లేదా మీ యొక్క whatsapp ని ట్రాక్ చేస్తున్నారా కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. దానికోసం మీరు ముందుగా ఇక్కడ 3 లైన్స్ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మనకు లింక్ డివైస్ అనే ఒక సెట్టింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇక్కడ లింక్ డివైస్ వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ చూడండి 2 of 4 devices linked అని కనిపిస్తూ ఉంటుంది చూడండి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా. సో ఒకవేళ ఈ విధంగా లేకపోతే ఇక్కడ లింక్ డివైస్ పైన ట్యాప్ చేసి మీకు ఇక్కడ ఎలాంటి అప్లికేషన్ కానీ ఎలాంటి నేమ్స్ కానీ కనిపించకపోతే మీ యొక్క whatsapp సేఫ్గా ఉన్నట్టు అనమాట. ఇక్కడ చూడండి, గూగుల్ క్రోమ్ విండోస్ 2లో ఇది లాగిన్ అయి ఉందన్నట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మీరు లాగౌట్ చేసుకోండి. ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా మీ యొక్క whatsapp ని లింక్ డివైస్ చేసి లింక్ చేసుకొని ఉంటే మీ యొక్క whatsapp సంబంధించిన all messages, videos, chatting, photos, audios అన్నీ వాళ్ళు హ్యాక్ చేస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే వాటిని కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి డిసేబుల్ చేసేసి ఇక్కడ కంప్లీట్గా లాగౌట్ అనేది చేసుకోండి అనమాట. ఈ విధంగా ట్యాప్ చేసి ఇక్కడ లాగౌట్ చేసుకోండి. ఒకవేళ ఉంటే ఇక్కడ లాగౌట్ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ చూడండి, ఇక్కడ లాగౌట్ చేసుకోండి. ఒకవేళ లాగిన్ ఉంటే చూడండి ఇక్కడ ఈ విధంగా లాగిన్ ఉంటే లాగౌట్ అనేది చేసుకోండి కంప్లీట్గా. సో నా డివైస్లో అయితే లాగౌట్ చేసి ఉంది ఆల్రెడీ. సో నేను ఆఫీస్లో వర్క్ చేస్తాను కాబట్టి నా యొక్క మొబైల్ని సో పీసీకి నేను ఇక్కడ నుంచి అప్పుడప్పుడు వర్క్ ఉంటే పీసీకి నేను ఇక్కడ నుంచి కనెక్ట్ అనేది చేసుకోవడం జరుగుతుంది అనమాట. అందుకోసం ఈ విధంగా చూపిస్తుంది. ఒకవేళ మీకు కూడా ఈ విధంగా చూపిస్తుంటే లాగౌట్ అనేది చేసేయండి. దీని ద్వారా మీ యొక్క whatsapp వచ్చేటటువంటి మెసేజ్ కావచ్చు, video calls, audio calls, all devices ఈ విధంగా మీకు ఎవరికి హ్యాక్ కాకుండా సేఫ్గా ఉన్నట్టు అనమాట. ఈ విధంగా మీ యొక్క whatsappని ఎవరైనా హ్యాక్ చేశారా లేదా అనే దాని గురించి ఈ రెండు సెట్టింగ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.